Hi friends, welcome to NAATU VYDHYAM. ఇంతకుముందు మనము మొదటి భాగంలో పెట్టుడు మందు ఎలా ఉంటుంది, దాని యొక్క లక్షణాలు ఏంటి, దాన్ని ఎలా పెడతారు, దాని యొక్క తీవ్రత ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ భాగంలో పెట్టుడు మందు నివారణ గురించి కూడా మనము తెలుసుకుందాం. అయితే నివారణ చర్యలో భాగంగా చాలా జాగ్రత్తలు వహించాలి. ముఖ్యంగా నిజంగానే మందు యొక్క లక్షణాలు ఉన్నాయా, మందు అనేది పెట్టడం జరిగిందా అని నిర్ధారణకు వచ్చిన తర్వాత మాత్రమే మీరు ఈ నివారణ చికిత్స అనేది ఉపయోగించుకోవాలి. అనవసరంగా డౌట్ కొద్ది, అంటే మీకున్నటువంటి భయం కొద్ది కానీ డౌట్ కొద్ది కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ చికిత్సలు అనేటివి చేయకూడదు. అందులో ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాన్ అనేది మీరు ప్రతిరోజు కనుక వాడినట్లయితే ఎలాంటి మందు లక్షణాలు ఉన్నా, అంటే మీ విషతుల్యమైనటువంటి శరీరాన్ని తిరిగి మళ్ళీ ఆరోగ్యవంతంగా చేసే ఒక అద్భుతమైన చిట్కా ఇది. సో ఈ పెట్టుడు మందు యొక్క లక్షణాలు కడుపులో ఎలా ఉన్నా, దాని ఎలా పేరుకుపోయి ఉన్నా అది అంతా కూడా మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం, రక్తం శుద్ధి అవ్వడం అనేది జరుగుతుంటుంది. దీనికి కావాల్సిన ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు వీలుంటే, మీరు కావాలి అని అనుకుంటే ఒక పేపర్ తీసుకొని నిదానంగా రాసుకోండి, ఓకేనా? ఓకే, దీనికి కావాల్సిన వాటి గురించి ఇప్పుడు నేను చెప్తాను, అవన్నీ కూడా జాగ్రత్తగా వినండి. ఇవన్నీ కూడా దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కానివ్వండి, లేదా చౌదాపొడి దుకాణాల్లో కూడా ఇవి అవైలబుల్గా ఉంటాయి. మేము చెప్పిన మోతాదుగా మీరు తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ తక్కువ అనేది కాకుండా అన్ని సమభాగాలుగా తీసుకోండి, ఓకేనా? మొదటిది తిప్పతీగ, అన్నీ కూడా యాభై గ్రాములు తీసుకోండి స్టార్టింగ్. తిప్పతీగ చూర్ణం. రెండవది పిప్పలి చూర్ణం. మూడవది తుంగ ముస్తలు, తుంగ ముస్తలు. నాలుగవది వాయు విడంగాలు, వాయు విడంగాలు, వస, చిత్రమూలం. ఈ ఆరు చూర్ణాలను ఒకవేళ అవి చూర్ణాల రూపంలో రాకుంటే కనుక మీకు దొరికితే కనుక డైరెక్ట్గా తీసుకోవాలి. పిప్పలి చిన్న చిన్న అంటే పొడుగ్గా ఉంటాయి కొద్దిగా, మిరియాలు, పెద్ద మిరియాలు అంటారు. తీసుకొచ్చి వాటిని ఎండబెట్టి దంచి చూర్ణం చేసుకోండి. ఇలా ప్రతిదాన్ని చూర్ణం చేసుకొని అన్ని కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చటి నీటిలో ఒక అర చెంచా మోతాదుగా తీసుకోవాలి. రాత్రి పూట పడుకునే ముందు, అన్నం తిన్నాక గంట తరువాత పడుకునే ముందు ఒక గ్లాసు మజ్జిగలో ఒక అర చెంచా తీసుకోవాలి. ఇలా ప్రతిరోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే మీకు ఉన్నటువంటి ఈ పెట్టుడు మందు యొక్క ప్రభావం ఏదైతే ఉంటుందో పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఆయుర్వేద పరంగా చికిత్స ఎలా? ఇప్పుడు నేను చెప్పింది ఒక చిట్కా. ఇప్పుడు ఆయుర్వేద పరంగా దీనికి చక్కగా ఉపయోగపడేటువంటి భస్వాలు, ఓకే. మొదటిది తామ్ర భస్వం. తామ్ర భస్వాన్ని తేనెలో ఒక చిటికెడు తామ్ర భస్వం వేసుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున తీసుకుంటూ ఉండాలి. రెండోది హేమమాక్షిక భస్వం. హేమమాక్షిక భస్వం అని దొరుకుతుంది.
రెండవది స్వర్ణ భస్మం. ఈ రెండింటిని కలిపి సమభాగాలుగా ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటారు, two two grams, one gram మీ ఇష్టం. స్వర్ణ భస్మం కొంచెం వాల్యూ ఎక్కువగా ఉంటుంది, కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. చాలా మంది కూడా మళ్ళీ నాకు ఇదే అడుగుతుంటారు, ఆయుర్వేద షాప్లోకి వెళ్ళి ఏ కంపెనీ మంచి కంపెనీ తీసుకోండి, డాబర్ కానీ I Baidyanath కానీ ఇలాంటి మంచి ప్రొడక్ట్స్ తీసుకోండి. లోకల్ మేడ్ తీసుకుంటే అది క్వాలిటీ అనేది ఎలా ఉంది మనం చెప్పలేము, ఓకేనా? సో అలా హేమమాక్షిక భస్మం, స్వర్ణ భస్మం రెండు కలుపుకొని ఒక చిటికెడు మోతాదులో తేనెతో కానీ, ఓకేనా, వీలుంటే మీకు గోరువెచ్చని పాలలో కానీ వేసుకొని తాగుతూ ఉండాలి. దీనివల్ల కూడా ఈ యొక్క విషతుల్యమైనటువంటి శరీరం అనేది మళ్ళీ తిరిగి నార్మల్గా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అంతేకాకుండా మీకు ఈ భస్వాల వల్ల మీకు మందు ఉన్నా లేకపోయినా ఎలాంటి నష్టము ఉండదు. కానీ మోతాదు మాత్రం మీ యొక్క సమస్యను బట్టి, తీవ్రతను బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఇంట్లో సొంతగా చేసుకోవడం ఇబ్బందిగా ఉంటే మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ అన్న కానివ్వండి, లేదా నేరుగా మమ్మల్ని కానీ సంప్రదించిన తర్వాతనే ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా అవసరం. కొన్ని సందర్భాల్లో పేషెంట్ కూడా చూడవలసిన అవసరం ఉంటుంది, వాళ్ళ యొక్క తీవ్రత ఎలా ఉంది అనే దాన్ని కూడా మేము తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వీలుంటే మమ్మల్ని డైరెక్ట్గా కలిసి మా యొక్క అంటే దగ్గర నేరుగా వచ్చి మీ యొక్క సమస్య గురించి తెలిసే తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి, అది ముఖ్యం. ఒకవేళ చాలా దూరంలో ఉండి కూడా, ఎందుకంటే నా వీడియోస్ చాలా చాలా రాష్ట్రాల మంది కూడా చూస్తూ ఉంటారు, వాళ్ళందరూ కనుక రాలేని పరిస్థితిలో ఉంటే అట్లీస్ట్ మాకు ఫోన్ చేసి మా యొక్క గైడ్ లైన్స్ ప్రకారం అన్న ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ సమస్య నుంచి మీరు చాలా త్వరగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది తెలిసి తెలియక ఎక్కువ మోతాదులు తక్కువ మోతాదులు కలుపుకోవడము, దానివల్ల సమస్యను తిరిగి పెద్దగా చేసుకోవడం, లేదా ఆ సమస్య బదులు ఇంకో సమస్య తయారు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సొంత ప్రయోగాలు చేయకండి. ముఖ్యంగా మొదటిగా చేయాల్సింది నిర్ధారణ ఉందా లేదా, నిర్ధారణ అయిన తర్వాతనే నేను ఇప్పుడు చెప్పినే చేసుకోవాలి. లేదా మీ దగ్గరలో ఉన్న అనుభవజ్ఞ డాక్టర్లను కలవండి, లేదా మమ్మల్ని కలవాలి అనుకుంటే కనుక నేరుగా మా వద్దకు రండి, లేదా పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address ఇస్తాము, ఆ Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ యొక్క అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోస్ మీకు కావాలి అనుకుంటే కనుక మా ఛానల్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి సమస్యలు చాలా మంది భయపడుతుంటారు. మీరు లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి ఇంకా స్ప్రెడ్ అవుతుంది, చాలా మంది చూసి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి అట్లీస్ట్ వాళ్ళ యొక్క మానసిక ఆందోళన నుంచి అయినా వాళ్ళు బయటపడే అవకాశం అనేది కలుగుతుంది. సో అట్లీస్ట్ లైక్ అన్న చేయండి. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.